హలో అండి, అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ annadhathasukhibhava పథకానికి సంబంధించి చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. అవి ఎలాంటి డౌట్స్ అంటే, మాకు పాస్బుక్ లేదు, మాకు ఈ పథకం వర్తిస్తుందా లేదా, లేకపోతే నో డేటా ఫౌండ్ అని వస్తుంది, అలా ఎందుకు వస్తుంది, అలాగే మాది డీఫామ్ పట్టా, మాకు ఈ పథకం వర్తిస్తుందా లేదా, అలాగే చాలామంది ఏంటంటే EKYC ఇప్పుడు అవసరం లేదు అంటున్నారు, అసలు EKYC ఉండాలా వద్దా అనే ఇలాంటి డౌట్స్ అన్నింటినీ ఈ వీడియోలో పూర్తిగా క్లారిఫై చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లో ఎటువంటి ఫేక్ న్యూస్ ఉండదు, మొత్తం జెన్యూన్ ఇన్ఫర్మేషనే ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్లే video 10 మందికి ఉపయోగపడుతుంది. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ annadhathasukhibhava పథకానికి సంబంధించి EKYC ఏదైతే ఉందో అది అవసరం లేదు అని చాలామంది అంటున్నారు. అసలు ఎందుకు అలా అంటున్నారు అంటే, ఇప్పుడు ఆల్రెడీ చాలామంది EKYC వేయని వాళ్ళు కూడా ఆల్రెడీ కంప్లీటెడ్ అని లిస్ట్లో వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 500 మెంబర్స్ ఒక లిస్ట్లో ఉంటే వాళ్ళలో ఒక 40 మెంబర్స్ మాత్రమే వేయలేదు, మిగతా వాళ్ళందరిది కంప్లీటెడ్ అని వస్తుంది. అంటే వాళ్ళు EKYC వేయకపోయినా సరే వాళ్ళది కంప్లీటెడ్ అని వస్తుంది. అలా ఎందుకు వస్తుంది అని చాలామంది అయితే డౌట్ పడుతున్నారు. అలా ఎందుకు అవుతుందని ఇప్పటికీ చాలా మందికి అయితే తెలియట్లేదు. సో మీరేంటంటే మీది ఆల్రెడీ కంప్లీటెడ్ అని వచ్చినా సరే ఒకసారి చెక్ చేయించుకోండి EKYC అయ్యిందో లేదో. ఒకవేళ EKYC అవ్వలేదు అనుకోండి, తర్వాత మీరే నష్టపోతారు. మీరు EKYC వేయకుండా మీకు EKYC completed అని వస్తే ఎందుకైనా మంచిది, ఒకసారి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా చెక్ చేసుకున్నట్టయితే అసలు మీ స్టేటస్ ఏంటని తెలిసిపోద్ది. అలాగే ఇంకా ఎవరైతే EKYC వేయలేదు అని లిస్ట్లో వస్తుందో వారికి ఇన్ఫర్మేషన్ అయితే అగ్రికల్చర్ అసిస్టెంట్ అనేవారే వారికి ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తారు. సో ఎవరైనా EKYC completed అంటే వేయకుండానే కంప్లీటెడ్ అని వస్తే వాళ్ళు ఒకసారి చెక్ చేయించుకోండి. అలాగే చాలామంది డౌట్ ఏంటంటే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలా వద్దా ఈ annadhathasukhibhava పథకానికి అంటే, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఈ annadhathasukhibhava పథకానికి మాత్రమే కాదు, టోటల్గా ఏ సంక్షేమ పథకానికైనా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే మాది డిఫామ్ పట్టా, మాకు annadhathasukhibhava పధకం వర్తిస్తుందా లేదా అని అడుగుతున్నారు. డిఫామ్ పట్టా అయినా సరే మీకు annadhathasukhibhava పధకం అనేది వర్తిస్తుందండి. డిఫామ్ పట్టా అయినా సరే మీ పేరు మీద భూమి ఉన్నట్టు ఆన్లైన్లో కానీ నమోదు చేసి ఉంటే మీకు ఖచ్చితంగా annadhathasukhibhava పధకం అనేది వర్తిస్తుంది. ఏం కంగారు పడకండి. అలాగే మాకు పాస్బుక్ లేదు మా పేరు మీద, ఇప్పుడు మాకు ఈ పథకం వర్తిస్తుందా లేదా అని అడుగుతున్నారు. ఈ భూమికి సంబంధించిన పాస్బుక్ లేకపోయినా సరే ఆన్లైన్లో మీ పేరు మీద భూమి ఉంది అనే డేటా ఉంటుంది కదండి, అది ఉన్నట్టయితే ఈ annadhathasukhibhava పథకానికి మీరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు అమౌంట్ కూడా పడుతుంది. ఆన్లైన్లో మీ పేరు అనేది ఖచ్చితంగా ఉండాలి, పాస్బుక్ లేకపోయినా సరే. అలాగే చాలా మందికి వాళ్ళ ఆధార్ కార్డు వాళ్ళ డీటెయిల్స్ ఎంటర్ చేసినప్పుడు నో డేటా ఫౌండ్ అని వస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే మీ ఫ్యామిలీలోనే ఎవరి పేరు మీదైనా భూమి ఉంటే ఇలా జరుగుతుందండి. సో అందరి పేర్లు ఒకసారి అందరి ఆధార్ కార్డ్ నెంబర్స్ ఎంటర్ చేసి డీటెయిల్స్ వచ్చాయా లేదా అని చూసుకోండి. అలాగే ఇప్పుడు ఏంటంటే ఒకవేళ నో డేటా ఫౌండ్ అని వచ్చింది అనుకోండి, ఈ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి ఒకసారి మీ స్టేటస్ చెక్ చేయించుకోండి. వారి లాగిన్లోనే మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. సో వెంటనే వెళ్ళి స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ నో డేటా ఫౌండ్ అని మాత్రం వస్తే వెంటనే స్టేటస్ చెక్ చేయించుకోండి. అలాగే EKYC అయిందా లేదా అని ఎక్కడైనా తెలుసుకోవచ్చా అంటే ఏపీ మొత్తంలో EKYC అయిందా లేదా అని ఎక్కడైనా మనం చెక్ చేసుకోవచ్చా అంటే మీరు ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో అయితే చెక్ చేసుకోవచ్చా అండి, మీకు EKYC అయిందా లేదా అనేది. అలాగే మేము వేరే రాష్ట్రంలో ఉన్నాము, మాకు ఇప్పుడు EKYC అనేది ఓటీపీ ద్వారా అవుతుందా అని చాలామంది అడుగుతున్నారు. అలాంటి ఆప్షన్ అయితే ఇంకా రాలేదండి, ఓటీపీ ఆప్షన్ అయితే లేదు EKYC. ఒకసారి మీ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ అయ్యి ఫర్దర్ ప్రాసెస్ రావాలా లేకపోతే అవుతుందా ఒకసారి తెలుసుకోండి. ఓటీపీ ఆప్షన్ ద్వారా అయితే EKYC అనేది చేయటం లేదు. అలాగే భూ యాజమాన్యులకైనా లేకపోతే కౌలుదారులకు కూడా ఈ annadhathasukhibhava పధకం పడుతుందా అని అడుగుతున్నారు. లేదండి, ఓన్లీ భూ యాజమానులకు మాత్రమే ఈ annadhathasukhibhava పధకం అనేది వర్తిస్తుంది. ముందు ముందుకి కౌలు రైతులకు కూడా వారి పేరు మీద కార్డ్స్ ఇచ్చి పథకం అమలు చేసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఓన్లీ భూ యాజమానులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే రేషన్ కార్డు ఉండాలా, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలా అని చాలా మంది అడుగుతున్నారండి. ఇవన్నీ బేసిక్ నీడ్స్ అండి. ఈ ration card, household mapping, NPCI link ఉన్న బ్యాంక్ బుక్ ఇవన్నీ ఏంటంటే బేసిక్ నీడ్స్. ఓన్లీ annadhathasukhibhava పథకానికి మాత్రమే కాదండి, ఏ సంక్షేమ పథకమైనా మీకు అమలు అవ్వాలంటే ఖచ్చితంగా మీకు ఈ రేషన్ కార్డు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండడము, అలాగే NPCI link ఉన్న బ్యాంక్ బుక్ ఇవన్నీ మ్యాండేటరీ అండి. సో ఖచ్చితంగా చేయించి ఉంచుకోండి. అలాగే ఈ అమౌంట్ ఎప్పుడు పడుతుందని చాలా మంది అయితే అడుగుతున్నారండి. ఈ అమౌంట్ అనేది జూన్ 24, 25 తేదీల్లో పడే అవకాశం అయితే ఉందండి. రాష్ట్ర గవర్నమెంట్ నుండి 5,000 రూపాయలు, అలాగే PM Kisan అంటే పథకం ద్వారా ఏంటంటే 2,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయలు అయితే మీకు అందజేస్తామని గవర్నమెంట్ అయితే తెలియజేయడం జరిగిందండి. సో మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. EKYC completed అని వచ్చినా సరే ఒకసారి EKYC అయ్యిందో లేదో మీరు దగ్గరలో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి ఖచ్చితంగా. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. annadhathasukhibhava పధకం కోసం మాత్రమే కాదు, ఇంక ఏపీ స్కీమ్స్ దేని గురించి అయినా మీకు డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ video చాలా మందికి యూజ్ అవుతుంది, షేర్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.